స్వర్ణాంధ్ర యూత్ కమిటీ ఆధ్వర్యంలో 14వ వార్డులో సత్యనారాయణపేటలో గత 50 సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం 51వ సంవత్సరంగా ఉత్సవాలు అత్యంత వైభవంగా బుధవారం ప్రారంభించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వినాయక స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం పట్టణ మాజీ వైస్ చైర్మన్ కిలాడి ప్రసాద్, కిలాడి శ్రీనివాసరావు, గొల్లపత్రి రాఘవులు, ఇమ్మంది వెంకట్రావు, ఇమ్మంది శివ, ఇమ్మంది దొరబాబు, రమణ, నాగబాబు, క్రాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
గణపతి బప్పా మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్.
లైన్గా తెస్తాడండి.
చివరి దాకా కవర్ చేస్తారా?
14వ వార్డు ప్రజలు, మహిళలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కలిపి చేసే పండగ వినాయక చవితి. దిగ్జంగా 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం 51వ వార్షికోత్సవానికి ఇంత పూర్తి సహకారం అందించిన 14 ప్రజలందరూ కూడా పేరు పేరున వినాయక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తాడేపల్లి పట్టణంలో ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా వినాయక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ 14వ వార్డులో కాదు, తాడేపల్లి పట్టణంలో కాదు, వినాయకుడు పూజించే ప్రతి భక్తుడు కూడా కోరికలు తీర్చే నాయకుడు వినాయకుడు. అలాంటి వినాయకుడు చవితి అంటే ఒక వేదిక కాదు, విఘ్నాలు తొలగించి ప్రజల కష్టాలు తొలగించి సుఖశాంతులతో చూసే దేవుడు ఎవరైనా ఉన్నారంటే వినాయకుడు. ఈ సంవత్సరం పందిట్లోకి వచ్చి నమస్కారం చేసుకుని ఒక కోరిక కోరుకుంటే మళ్ళీ వినాయక చవితికి వచ్చేటప్పటికి ఆ కోరిక నెరవేరుస్తానని చెప్పేసి తెలియజేసుకుంటాం. ఎంచేతంటే మా 14వ వార్డు ప్రజలే నిదర్శనం. అందులో నేను కూడా ప్రతి సంవత్సరం ఏదో మనసులో అనుకుంటాం, ఆ సంవత్సరానికి ఆ దేవుడు ఆ కోరిక తీస్తాడు. మేము అందరం సుఖ సంతోషం ఉన్నామంటే వినాయకుడి ఆశీస్సులతో అని చెప్పేసి అనుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
గత 51వ సంవత్సరం నవరాత్రుల సందర్భంగా మరి మనం తొలి పూజ చేసేది విఘ్నేశ్వర పూజ. ఈ పూజ ఎప్పుడు వస్తుందంటే మనకి శ్రావణ మాసం పూర్తవగానే మనకు తొలి పండుగ వచ్చేది విఘ్నేశ్వర పూజ. ఈ పూజ ప్రతి ఇళ్లలోనూ కూడా దంపతులు అందరూ కూర్చొని చేసుకుంటుంటారు ప్రతి ఏటా. దీనివల్ల ఏంటంటే మొత్తం కుటుంబ సభ్యులు అందరూ కూడా బాగుండాలని, వారి ఇంట సిరి సంపదలు ఉండాలని, వాళ్ళకి ఆయురారోగ్యాలు ఉండాలని చెప్పి మనసా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఆ విఘ్నేశ్వరుని తలుచుకుంటూ పూజ చేస్తూ ఉంటారు. అలాగే పాడి పరిశ్రమ కానీ, సిరి సంపదలు కానీ, వ్యాపారస్తులు కానీ అందరూ కూడా బాగుండాలని ఈ యొక్క గణపతి పూజ చేసుకుంటూ ఆ గణపతిని నిమజ్జనం చేసుకుంటూ అందరూ కూడా ఆ స్వామిని వేడుకుంటూ మా వ్యాపారాన్ని బాగుండాలి, మా కుటుంబ సభ్యులందరూ బాగుండాలి అని కూడా మనసా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం మొదలు చేస్తూ ఉంటారు.
స్థానిక 11వ వార్డు గణేష్ నగర్లో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో 51వ గణపతి నవరాత్రి ఉత్సవాలు బుధవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉదయం ఉత్సవ విగ్రహ ప్రతిష్ఠ పూజా కార్యక్రమం జరిగింది. ఉత్సవ విగ్రహంని కర్రి చంద్రారెడ్డి, లక్ష్మీ సత్యవతి దంపతుల సహకారంతో ఏర్పాటు చేశారు. 108 కేజీల లడ్డూను మేడపాటి సుశీల కుమారులు వెంకటకృష్ణారెడ్డి, సత్యసుధాదేవి దంపతులు అందజేశారు. ఆలయ కమిటీ అధ్యక్షులు సుడిపోని రాము ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షులు మాదాసు సత్యనారాయణ, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. మహిళలు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
వినాయక సందర్భంగా 11, 6 వార్డుల్లో వేచున్న వినాయక స్వామి మరి 51 సంవత్సరం ఉత్సవాలు చేస్తున్నారు. అలా వినాయక కమిటీ వారు
చేస్తున్నారు. అంగరంగ వైభవంగా చేస్తున్నారు కాబట్టి మరి భక్తులందరూ పాల్గొని దేవుని ఆశీస్సులు తీసుకుని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
వినాయక చవితి 51వ వార్షికోత్సవం సందర్భంగా మన 6, 11 వార్డుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా స్వామివారి వేడుకలు జరుగుతున్నాయండి. అలాగే మన ఆహ్వానాన్ని మనం ఇచ్చేసిన గంగాధర్ గారికి, అలాగే యాదవ శివాజీ నాయుడు గారికి, ఇంకా వార్డు పెద్దలందరి ఆధ్వర్యంలో మన ఆలయ గౌరవాధ్యక్షులు మాధవ సత్యనారాయణ గారు, అలాగే ప్రెసిడెంట్ స్వరసాని రాము గారు, అలాగే కొల్లూరు శ్రీనివాసరావు గారు, బద్దుల రామకృష్ణ గారు, మనలో పెద్దల అందరి ఆధ్వర్యంలో ఈ అంగరంగ వైభవంగా స్వామివారి వేడుకలు జరుగుతున్నాయండి. అలాగే మన స్వామివారికి ఉత్సవ విగ్రహం బహుకరిస్తున్న అతడు మన మేడపాటి కృష్ణారెడ్డి గారు మరియు శ్రీమతి సత్యసూర్య దంపతులు అండి. అలాగే స్వామివారికి భారీ లడ్డు కూడా వారు సమర్పించారు. 3 ఏళ్ల బట్టి లడ్డు సమర్పిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా స్వామివారి చేతిలో 9 కేజీల లడ్డు మరియు స్వామివారి చేతిలో 108 లడ్డు కూడా వారు బహుకరించారండి. కావున 50 మంది భక్తులు ఇచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సి.
స్థానిక సవిత్రపేట బండివారి వీధిలో శ్రీ వరసిద్ధి వినాయక 8వ వార్షిక మహోత్సవాలు గుండెబిల్లి సురేష్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మారిశెట్టి అజయ్ బాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్లే స్వామివారికి ప్రత్యేక పూజలు, అన్నదాన కార్యక్రమాలు, హోమాలు నిర్వహిస్తున్నామన్నారు.
విష్ణుకంఠే రుద్రసమాశ్రితాః మూలే కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః సా ప్రయచ్చంతు సౌఖ్యం. ఓం ధ్యాయామి ధ్యాయామి ధ్యానం సమర్పయామి. గణపతేం లోకపాలకమావాదైః కవీనాం వృషభ విప్రాణాం.
అప్సుమావాహయామి స్థాపయామి. నో భవ సుముఖో భవ స్థిరా ప్రసన్నో భవ సుముఖో భవ స్థిరాసనం.
సౌత్రపేటలో వెంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక గణేశ ఉత్సవ కమిటీ వారు తమ్ముడు గుండుబుల్లి సురేష్ ఆధ్వర్యంలో గత 8 సంవత్సరాలుగా ఇక్కడ అంగరంగ వైభవంగా చవితి ఉత్సవాలు చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేసే విధంగా తమ్ముడు మొత్తం చిన్న చిన్న పెద్ద అందరినీ కూడా కలుపుకుంటూ పోతూ ప్రతి సంవత్సరం కూడా ఇట్లాగా వినాయక ఉత్సవాలు చేయడం, అలాగే ఈ సందులో అందరూ కూడా ప్రతి మహిళ కూడా ఈ గణేష్ పందిరిలో పూజ కార్యక్రమంలో పాల్గొనడం, అలాగే అన్న సమారాధన కూడా అందరినీ కలుపుకుంటూ చాలా భారీ ఎత్తున ఊరేగింపు కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున చేపట్టడం ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఆ భగవంతుడి ఆశీస్సులతో తమ్ముడు అలాగే ఈ సవిత్రిపేట వాసులందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని తెలియజేసుకుంటూ.
1, 2, 3 వార్డులు కూడలి అబ్బులకొట్టు సెంటర్ వికాస్ కాలనీలో శ్రీ వరసిద్ధి వినాయక చవితి మహోత్సవాల్లో భాగంగా చిట్టూరు నాగేంద్ర ఫ్రెండ్స్ సర్కిల్ గణపతి నవరాత్రి ఉత్సవాలు బుధవారం ప్రారంభమయ్యాయి. ఉదయం గణపతితో ఉత్సవాల కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Abbulakottu centre, Chitturu Nagendra friend circle, sun circle, Sivaputra friend circle, Janasena పట్టణ అధ్యక్షులు వర్తనపల్లి కాశీ, కేశవభట్ల విజయ్, రౌతు సోమరాజు, అల్లు సత్య, ముఖేష్, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అంగరంగ వైభవంగా ఇవాళ పండగ వాతావరణం నెలకొంది. మరి దాంట్లో భాగంగా తాడేపల్లి నియోజకవర్గంలో మరి చిత్తూరు నాగేంద్ర యూత్, సరస్వతి యూత్, అలాగే అబ్బులుగారి కొట్టు దగ్గర మరి సుమారు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మమ్మల్ని కూడా పిలిచి ఆ వినాయకుని ఆశీస్సులు మన తాడేపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలి, అందరూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఏదైనా మనం పూజ చేస్తే ముందుగా ఆ విఘ్నేశ్వర స్వామి పూజ చేసిన తర్వాత ఏ పనైనా మొదలు పెడతాం. మన హిందూ సాంస్కృతి సాంప్రదాయాల్ని మనందరం కూడా మన పిల్లలకి తరాలకి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఆ విఘ్నేశ్వరుడు పూజ చేసిన తర్వాత ఏదనుకున్నా మనం సాధిస్తాం. ఏదైనా సరే కార్యక్రమం చేయాలంటే ఆ విఘ్నేశ్వర ఆశీస్సులు ఉండాలి. కాబట్టి మనందరం కూడా ఆ విఘ్నేశ్వర ఆశీస్సులతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్న వేడుకల్లో ఆ విఘ్నేశ్వర ఆశీస్సులు మన తాడేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని ఆ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, ఎమ్మెల్యే గారికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మీ అందరూ కోరుకుంటూ.
వీకర్స్ కాలనీ 1, 2, 3 వార్డుల అబ్దుల్గూడ సెంటర్లోని చాలా కొన్నేళ్ళుగా వినాయక చవితి చేస్తున్నాము. వినాయక చవితి ఎంత గ్రాండ్గా చేస్తామంటే ఈ వినాయక చవితి అన్ని రోజులు కుర్రోళ్ళందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో వినాయక దేవతలతో వినాయక చవితి చేస్తారు. ఇప్పుడు దాకా ఈ వినాయక చవితి ఉత్సవాల్లో ఎటువంటి విగ్రహం కలగకుండా విఘ్నేశ్వరుడు కాపాడుకుంటూ వచ్చాడు. ఈ సంవత్సరం కూడా ఆ విఘ్నేశ్వరుడు మా అందరి మీద దీవించి ఈ విగ్రహం కలగకుండా ఈ కార్యక్రమం బాగా జరగాలని కోరుకుంటూ మాకు సహకరిస్తున్న చిట్టూరు నాగేంద్ర ఫ్రెండ్ సర్కిల్ మరియు Sivaputra friend circle, weavers colony ప్రజలకు, మా సందాలు ఇస్తున్న దాతలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరి ఇక్కడ మా వేకర్స్ కాలనీ 1, 2, 3 సెంటర్ అబ్బులకోట సెంటర్లో మన చిట్టూరు నాగేంద్ర ఫ్రెండ్ సర్కిల్ మరియు శివపుత్ర ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గత చాలా సంవత్సరాల నుంచి మరి ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు ఎంతో ఘనంగా చేస్తూ వస్తున్నాము. అలా ఈ ఏడాది కూడా మరి ఎంతో రంగరంగ వైభవంగా మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మంచి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టి చాలా ఆనందంగా ఈ ఉత్సవాలు చేయడం జరుగుతూ ఉంది. మరి దీనికి సహకరించినటువంటి ప్రతి దాతకి కూడా మా చిట్టూరు నాగేంద్ర ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మనం ఏ పూజ చేసినా సరే వినాయకుడినే పూజ చేస్తాం కాబట్టి ఏ విఘ్నం లేకుండా నిర్విఘ్నంగా పని జరగాలంటే ఆ వినాయకుడిని పూజించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
తాడేపల్లిగూడెం సుబ్బారావుపేట నున్నా టవర్స్లో వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. వినాయకుడికి అత్యంత వైభవంగా పూజలు నిర్వహించారు. చవితి ఉత్సవాలు Nunna towers president BLG Saibaba, కోశాధికారి K Anil Kumar, vice president P Sambasivarao, గౌరవ అధ్యక్షులు BSV Subbarao, general secretary Venkataratnam Gopal తదితరులు పాల్గొన్నారు.
శరీర సిద్ధ్యర్థం ఆయుష్యత సిద్ధ్యర్థం వేదవశాత్తు ఆది జనిత సమస్త కలశ ఆరాధన కరిష్యే.
అలాగే ఎస్ఐ గారు నిజంగా
సన్మానించినట్టుగా ఫీల్ అవుతున్నాను నేను.
నున్నా టవర్స్ కుటుంబ సభ్యులందరూ సమక్షంలో అందరం ఏకమై ఈ వినాయక చతుర్దశి పూజా కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం. ఇచ్చేతంటే ఇది ఇక్కడ కులమతాలకు అతీతంగా మనం జరుపుకునే కార్యక్రమం. ఇది ప్రతి సంవత్సరం జరుగుతోంది. ఈ సంవత్సరం కూడా అత్యంత ఉత్సాహాలతో జరుగుతోంది. భక్తి శ్రద్ధలతోనూ లేకపోతే నిష్ఠతోనూ నిబద్ధతతోనూ కూడా ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన నున్నా టవర్స్లోని అందరి కుటుంబ సభ్యులకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా సంవత్సరం పొడవునా కూడా సుఖశాంతులతో అన్ని నిర్విఘ్నంగా అన్ని కార్యక్రమాలు తలపెట్టిన అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూ జరగాలని చెప్పని కోరుకుంటూ.
అంటే గణేష్ మహారాజుని ఆది గణపతి అని చెప్పేసి ఆది గురువు అంటారు. గురువులకే గురువు మన ఆది గణపతి. అలాగే మన నున్నా టవర్స్ లో జరుపుకోవడం అనేది విశేషం. ప్రతి అపార్ట్మెంట్ లో చేసుకుంటారు కానీ ఎవరికైనా చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే ఒక సంయుక్తంగా అంటే ఒక గడ్డి పరక అనేది ఏమీ బంధించలేరు. 10 మంది కలిసి చేస్తే 100% చాలా బాగా జరుగుతుందని చెప్పేసి అపార్ట్మెంటే కాదు మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాన్ని చేసినందుకు, చేస్తున్నందుకు మన నున్నా టవర్స్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం.
ఈ నవరాత్రులు అనేటువంటివి ఎలా ప్రారంభమయ్యాయంటే, ఒకానొక సమయంలో మనందరము కలిసి నలుగురు కలిసి రావడానికి ఎవరైనా వెళ్ళాలి అని చెప్పారంటే అది బ్రిటిష్ కాలంలో నలుగురు ముందుకు వెళ్ళాలి, కలిసి వెళ్ళాలి అని చెప్పారంటే ఎవరైనా పోయినప్పుడు తప్ప ఎవరు కలిసి వచ్చేవారు కాదు. అటువంటి సమయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, బాలగంగాధర తిలక్ గారు, ఇలాంటి మహోన్నత వ్యక్తులు, తిలక్ మహాశయుడు ముఖ్యంగా అందరినీ కలవడం కోసం వందే మాతరం నినాదంతో కలియుగంలో అందరూ కలిసి ఏదైతే కోరుకుంటారో ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరుతుంది. దానికోసం అని చెప్పని గణపతి నవరాత్రులు ప్రారంభమయ్యాయి. అప్పటి నుంచి అనాదిగా గణపతి నవరాత్రులు అనేక జరుగుతూ ఉన్నాయి. మన కథలో కూడా చెప్పుకుంటూ ఉంటాం.
APSRTC Bahujan employees welfare association, Andhra Pradesh public transport ప్రభుత్వ డ్రైవర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆర్టీసీ కార్మికుల సమావేశం జరిగింది. ఈ సమావేశంకు ఏపీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రభుత్వ drivers welfare association zonal president Sira Samson అధ్యక్షత వహించారు. కార్మికుల సమస్యలపై వాటి అమలుకు అన్ని సంఘాలు సంఘటితంగా పోరాటం చేయాలని బహుజన ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ గౌరవ సలహాదారులు దేవరపల్లి రత్నబాబు పిలుపునిచ్చారు. బ్యాన్సేఫ్ నాయకులు కొత్తపల్లి వెంకటేశ్వరరావు, సంఘం లీగల్ సలహాదారులు మల్లవరపు శివరాంలో తాడేపల్లిగూడెం డిపో అసోసియేషన్ సెక్రటరీగా కండెల్లి రాజేష్ బాబుకు నియామక పత్రం అందజేశారు.
APSRTC Bahujan employees welfare association 1913లో start అవ్వడం జరిగింది. అప్పటి నుండి ప్రతి యూనిట్లో, ప్రతి డిపోలో కూడా కొనసాగుతూ వస్తూ ఉంది. అందులో భాగంగా ఇవాళ ఇక్కడ ఈ సెక్రటరీ పోస్ట్ ఖాళీ అవ్వడం వల్ల దాంట్లో మన కండెల్లి రాజేష్ బాబుని నియమించడం జరిగింది. మరి దీనికి అందరూ సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కనుక మీరందరూ కూడా దీనికి తోడ్పాటు ఇచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆర్టీసీ డిపోలను చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా కార్మికులందరూ కూడా వివిధమైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. అది ఇంక్రిమెంట్లకు సంబంధించినటువంటి కోత విషయం కావచ్చు, అక్రమమైన పద్ధతిలో సస్పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా డిఏలు, పిఆర్సీలు అమలు చేసే విధానంలో కావచ్చు, ఇతరత్రమైనటువంటి వైద్య సదుపాయాలు సరిగ్గా అందపోయేటువంటి విషయాల్లో కావచ్చు, చాలా సందర్భాల్లో మరి కార్మికులు అనేటువంటి వారు సరైనటువంటి సేవలు పొందుకోకుండా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీలో కొనసాగుతూ ఉన్నాయి. అయితే అన్నీ సజావుగానే ఉన్నాయని చెప్పేసి ఉన్నతమైనటువంటి హోదాలో ఉన్నటువంటి అధికారులు భావిస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే మాత్రం సమస్యలు కోకొల్లలుగా ఉంటాయి. వాటి మీద దృష్టి సారించాలని చెప్పేసి మరొకసారి మీడియా ముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఈ రోజు నాడు ఈ నేను సెక్రటరీ గారిని, మా టీకరాజన్న గారిని ఈ డిపోలో మేము చాలా సంతోషదగ్గ విషయం ఇది మాకు. నేను గతంలో కూడా నిడదవోలు డిపోలో చేసినప్పుడు నా వంతు సహాయం ప్రతి ఒక్కరికి అందించాను. నాకు ఎటువంటి అసోసియేషన్, నాకు ఎటువంటి భేదం ఉండదు. ఎవరి సమస్య అయినా సరే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మా వంతు ప్రయత్నంగా మీ మీ సమస్యలను తీర్చడంలో మేము మా వంతు కృషి మేము చేయగలుగుతామని ఈ సభాపూర్వకంగా మీకు నేను తెలియపరచుకుంటూ, మరీ ముఖ్యంగా తాడేపల్లిగూడెం డిపో మా డ్రైవర్ కండక్టర్ సోదర సోదరుమణులు ఎవరు, శ్రామిక సిబ్బంది ఎవరికైతే ఉన్నారో వారందరికీ కూడా నేను ఈ విషయం తెలియపరచుకుంటూ, మరి నాకు ఇచ్చినటువంటి ఈ సభా అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోగలనని చెప్పేసి కోరుకుంటూ మా సిర్రా సంస్థ ఆధ్వర్యంలో ఈ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, అయితే ఇంకొక విషయం నేను తెలియపరచుకున్నాను.
స్థానిక పాతూరు 12వ వార్డులో వివిధ ప్రాంతాల్లో వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్న యువకులకి తాడేపల్లిగూడెం పట్టణ పాతూరు ప్రజలకు కడకట్ల యూత్కు గణేష్ని ఆశీస్సులు ఉండాలని 12వ ward Telugu Desam party incharge Datla Jagannatharaju తెలిపారు. స్థానిక సుబ్బారావుపేట కాలరవి నివాసం వద్ద మనకుర్రాలు యూత్ ఆధ్వర్యంలో 2వ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. అయోధ్య రాముని వలె వినాయకుని విగ్రహాన్ని పందిరిలో ప్రతిష్ఠించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. ఈ నెల 30వ తారీఖు అన్న సమారాధన, 31వ తారీఖు ఊరేగింపు నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మనకుర్రాలు యూత్ సభ్యులు పాల్గొన్నారు.
యః పంథాయనాయ విద్యతే పురుషం దేవం విశ్వాక్షం విశ్వసం పరమాన్ నిత్యం విశ్వన్నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పురుషః అనంతమవ్యయం కలిగం సందే ముకుంద ప్రియ సిద్ధలక్ష్మ.
వినాయక చవితి సందర్భంగా 8వ వార్డు కాళ్ళ రవి గారి షాప్ దగ్గర మనకూరు సెంటర్లో మేము ఈ రెండో వార్షికోత్సవం వినాయక చవితి చేస్తున్నాము. సో మేము కుర్రలందరం కలిసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తాం. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం లాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వినాయక చవితి చేస్తాం. పెద్దలు పిల్లలు మొత్తం అందరూ కలిసి మాకు ఈ కార్యక్రమం చేయడానికి సపోర్ట్ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వినాయక చవితి సందర్భం భాగంగా ఈ కార్యక్రమం 5 రోజులు జరపబోతున్నాం. 29వ 30వ తారీఖు అన్నసందర్భం జరుగుతుంది బొమ్మ ఉండగానే. 31వ తారీఖు ఊరేగింపు జరగబోతుంది. అంగరంగ వైభవంగా ఊరేగింపు చేయబోతున్నాం. కాబట్టి ప్రజలందరూ మాకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
స్థానిక 19వ వార్డు వెంకటరామ థియేటర్ రోడ్డు రామచంద్రరావుపేటలో శ్రీ సంతాన గణపతి స్వామివారి 31వ వార్షికోత్సవ మహోత్సవములు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. 31వ వార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా ప్రతిరోజు స్వామివారి సన్నిధిలో 9 రోజులు స్వామివారి సన్నిధిలో నిత్య పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే సెప్టెంబర్ 3వ తారీఖున భారీ అన్న సమారాధన, 6వ తారీఖున స్వామివారి ఊరేగింపు కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆలయ కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు.
పద్మ గారు.
నమః మహాగణపతి ముహూర్త
శ్రీ సంతాన గణపతి స్వామి వారి 31వ వార్షికోత్సవ మహోత్సవములు 19వ వార్డు వెంకటరామ థియేటర్ రోడ్డు రామచంద్రరావుపేటలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మరి ఈ 31వ వార్షికోత్సవ మహోత్సవాల సందర్భంగా ప్రతిరోజు స్వామివారి సన్నిధిలో 9 రోజులు స్వామివారి సన్నిధిలో నిత్యపూజా కార్యక్రమములు, అలాగే సెప్టెంబర్ 3వ తారీఖున సుమారు 7,000 నుండి 8,000 వరకు స్వామివారి దీవెనలతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. 6వ తారీఖున స్వామివారి ఊరేగింపు కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ సంతాన గణపతి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము.
శ్రీ సంతాన గణపతి స్వామివారి నవరాత్రులు ఈ రోజు నుంచి శుభారంభం జరిగినాయి. 9 రోజులు కూడా స్వామివారికి ఉదయం సాయంత్రం కూడా అర్చన జరిగి ఉదయం అర్చన అనంతరం పల్లకీ సేవ నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇక్కడ సంతాన గణపతి స్వామివారిని ప్రతిష్ఠించిన కాడి నుంచి కూడా ఎంతో మహిమాన్వితంగా స్వామివారి అపార కృపా కటాక్షాలు భక్తులపై ఉంటూ, అలాగే ఎవరైనా సరే సంతానం లేదని కోరిన వెంటనే వారికి సంతానం కలగడం, వారు బంగారాన్ని అంటే బెల్లాన్ని తులాభారంగా ఇవ్వడం జరుగుతుంది. ఎంతోమందికి ఇక్కడ కోరిన వెంటనే స్వామివారు అనుగ్రహించి సంతాన ప్రాప్తి కలిగిస్తున్నారు. అలాగే ఈ స్వామివారు అనేక కార్యక్రమాలు జరుపుకుంటూ ఈరోజు ఇప్పటికి 31వ సంవత్సరానికి చేరి ఎంతో దిగ్విజయంగా ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది.
తాడేపల్లిగూడెంలో నీరుల్లి కూరగాయలు హోల్సేల్ మార్కెట్ వద్ద గణేష్ యూత్ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక చవితి 13వ వార్షిక మహోత్సవములు వినాయక చవితి వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బుధవారం సామన వీరవెంకట సత్యనారాయణ పద్మావతి దంపతులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ సెప్టెంబర్ 1 సోమవారం నిమజ్జన కార్యక్రమం జరుగుతుందన్నారు. సెప్టెంబర్ 4 గురువారం ఉదయం 11 గంటల నుండి స్వామివారి అఖండ అన్న సమారాధన జరుగుతుందన్నారు. ప్రతి సంవత్సరం నిర్వహించే SVR lucky draw చేపట్టారు. ఈ కార్యక్రమంలో గణేష్ యూత్ సభ్యులు, మార్కెట్ పెద్దలు పాల్గొన్నారు.
స్నానం సమర్పయామి. రెండు నక్షత్రవేదోసుగా పూజమాన అభిచంద్ర గంధం అయిన తర్వాత దీపాలన్నిటికీ నమస్కారం చేయండి. పాదో ప్రక్షాళయామి పునఃశుద్ధోమి హరాహర నమః వరదో భవాతి బుధగ్రహణారాహయామి బృహస్పతేర్యోరః బ్రహ్మాణాం వ్యాపకక్షత్రమేదాఘాః కేతుగణమావాహనేమః పరిమళ దివ్య చందనం ఓం సర్వోపాస్యాయ నమః. ఓం శుభదాయ నమః. శుభ విగ్రహాయ నమః. పంచపాతకనాశనాయ నమః. సత్యం సత్యం నమర్తేన ప్రహించామి. పార్వతీపతయే హర హర మహాదేవ హర.
శ్రీ వరసిద్ధి వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా నీరుల్లి కూరగాయల హోల్సేల్ మార్కెట్లో గణేష్ యూత్ ఆధ్వర్యంలో పెద్దలందరి సహకారంతో అత్యంత వైభవంగా జరుగుతున్న 13వ వార్షికోత్సవం మొదటి రోజు పూజా కార్యక్రమం చేయడానికి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాలు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మొదటి రోజు పూజా కార్యక్రమం ముగిసింది. ఇదే విధంగా 5 రోజులు పూజా కార్యక్రమం, 6వ రోజు 1వ తారీఖు స్వామివారి ఊరేగింపు నిమజ్జన కార్యక్రమం, 4వ తారీఖు గురువారం స్వామివారి అఖండ అన్న సమారాధన కార్యక్రమం కలదు. ఈ యొక్క కార్యక్రమాల్లో భక్తులందరూ ఇచ్చేసి పాల్గొని స్వామివారిని దర్శించి స్వామివారి ప్రసాదం స్వీకరిస్తారని కోరి ప్రార్థించున్నాం.
గణేష్ యూత్ ఆధ్వర్యంలో గత 12 సంవత్సరాలుగా దిగ్విజయంగా గణేష్ ఉత్సవాలు పూర్తి చేయబడ్డాయి. ఈ సంవత్సరం 13వ వార్షికోత్సవం. మరి ఈ కార్యక్రమానికి మా నీరుల్లి కూరగాయల వర్తక సంఘం మరియు వెల్లుల్లి వర్తక సంఘం వారు కూడా అద్భుతంగా సహకరిస్తూ మాకు వెన్నుదన్నుగా ఉండి ప్రతి కార్యక్రమంలో కూడా అన్నదానంలో కూడా మహా గొప్పగా మాకు సహకరిస్తున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఈ సంవత్సరం 13వ వార్షికోత్సవం సందర్భంగా అన్నయ్య సత్యబాబు గారు, పద్మావతి దంపతులు మొదటి రోజు పూజా కార్యక్రమం నిర్వహించబడింది. అలాగే వచ్చే గురువారం 4వ తారీఖు అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మార్కెట్ రైతులు, సోదరులు, మా కార్మికులు, రిక్షా సోదరులు అందరూ కూడా వచ్చి దిగ్విజయంగా స్వామివారి అన్నప్రసాదం తీసుకోవాలని కోరుకుంటున్నాం.
స్థానిక చెరువు వద్ద డిఎస్పీ యూత్ ఆధ్వర్యంలో వినాయక ఉత్సవాలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం నుండి భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
వినాయక చవితి సందర్భంగా స్థానిక డిఎస్ సెంటర్ చెరువు సెంటర్లో ఉన్న డిఎస్ శివసేన ఆధ్వర్యంలో జరుగుతున్న వినాయక చవితి సందర్భంగా ఈ సంవత్సరం 26వ సంవత్సరం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం డిఎస్ శివసేన కుర్రోళ్ళు, కమిటీ కుర్రోళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఈ వివాహానికి ఇబ్బంది పడకుండా అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. అలాగే ఇక్కడ చందాలు ఇచ్చి ఈ డిఎస్ శివసేనని ప్రోత్సహిస్తున్న స్థానిక ప్రజలకి అలాగే నాయకులకి అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.
భీమడోలు మండల వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. భీమడోలు గణపతి సెంటర్ ప్రసిద్ధ శ్రీ మన్మహా గణపతి ఆలయంలో వినాయక చవితి పురస్కరించుకుని గోదావరి మన్నుతో ప్రత్యేకంగా తయారు చేసిన 5 అడుగుల మట్టి గణపతి ప్రతిమను ఊరేగింపుగా తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ దత్తాడి శ్రీనివాసరాజు మాట్లాడుతూ భీమడోలు శ్రీ మన్మహా గణపతి ఆలయంలో 61వ నవరాత్రి వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. స్వామివారి ఉత్సవ విగ్రహానికి సైతం శాశ్వత నగలు ఉన్నాయన్నారు. నిత్యం ఒక్కో సాంప్రదాయ వర్ణంలో భక్తులకు దర్శనమిస్తారన్నారు. ఉత్సవ పందిట్లో 9 రోజుల పాటు రోజుకొక సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
గత 60 సంవత్సరాలు కూడా శ్రీ మన్మహా గణపతి నవరాత్రి మహోత్సవములు చాలా వైభవంగా నిర్వహిస్తున్నాం. మరి ఈ సంవత్సరం 61 నవరాత్రి మహోత్సవం మరి గ్రామ ప్రజలు భక్త మహాశయులతో సహకారంతో మరి ఈ ఉత్సవాలు చాలా వైభవంగా నిర్వహిస్తున్నాం. ఇక్కడ స్వామివారి ప్రతిష్ట ఏంటంటే పర్యావరణ పరిరక్షణలో భాగంగా 60 సంవత్సరాల నుంచి కూడా గోదావరి కాలువ మట్టితో తయారు చేసి స్వామివారిని మరి ప్రతిరోజు కూడా రోజుకొక రంగు మార్చి స్వామివారిని ఆఖరి రోజున బంగారు రంగుతో ఊరంతా ఊరేగించి స్వామివారిని గోదావరి కాలువలో నిమజ్జనం చేయడం. మరి స్వామివారికి ఉత్సవ విగ్రహానికి కూడా మరి భక్త మహాశయులందరూ కూడా వెండి ఆభరణాలు ఇచ్చారు. ఈ స్వామివారు చాలా మరి మహిమ గల స్వామివారు, కోరిన కోరికలు తీర్చే స్వామివారు. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా మరి స్వామివారి కృపాకటాక్షాలకి మరి ఫలాలు కోరి ప్రార్థిస్తున్నాం.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.